మరిగే నీటిలో అయితే ఇడ్లీ పిండి వేసి చూడండి, చూసి మీరే ఆశ్చర్యపోతారు. Hello friends, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చామండి. ఇలా మరిగే నీటిలో అయితే ఇడ్లీ పిండి వేసి చూసి ఈ రెసిపీని చేసినట్లయితే ఆయిల్ ఎక్కువగా పీల్చుకున్నట్లుగా అయితే మనం చాలా ఈజీగా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి అయితే ఒక పావు లీటర్ దాకా అయితే నీళ్లు వేసుకోండి. ఇలా పావు లీటర్ దాకా నీళ్లు వేసుకున్న తర్వాత అవి బాగా మరగాలండి. మనం మనకు సలసలా మరిగేటట్లుగా అయితే చిన్న చిన్న బుడగలు అయితే పెద్ద పెద్దగా చకచకా అయితే రావాలండి. అలా బుడగలు బాగా వచ్చిన తర్వాత మనమైతే ఇడ్లీలు చే చేయగా ఒక కప్ అంతా నాకైతే మిగిలిపోయిందండి ఇడ్లీ పిండి వచ్చేసి. ఇంకా ఇడ్లీ పిండిని ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే ఇంకా యూట్యూబ్లో అయితే ఒక వీడియో చూశానండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేశారు చాలామంది కూడా. ఇంకా మనం ఊరుకుంటామా, ట్రై చేయాల్సిందే అని చెప్పేసి ఇంకా చకచకా స్టవ్ ఆన్ చేసి నీళ్ళు పోసేసి ఇడ్లీ పిండిని అయితే వేసేసి, ఇంకా ఇడ్లీ పిండి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి అలానే ఏ కప్తో అయితే ఇడ్లీ పిండి తీసుకున్నామో అదే కప్తో అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నాను. గోధుమ పిండి తీసుకొని ఇలా చక్కగా అయితే మొత్తం మిక్స్ అయ్యేలాగైతే మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ అన్నది మీ ఇష్టం అండి. తక్కువ అయినట్లయితే కొద్దిగా నీళ్లు వేసుకోవచ్చు. ఇంకా కరెక్ట్గా అయితే నాకు ఇక్కడ సరిపోయిందండి. వీడియోలో చేసిన విధంగా ఇలా అయితే ఉండాలి కన్సిస్టెన్సీ వచ్చేసి. ఈ పిండిని ఇంకా ఒక పావు గంట సేపు అయితే నాననివ్వాలండి. ఎందుకంటే వేడి వేడి నీళ్ళు పోసాం అయినా సరే ఇంకా టైం లేని వాళ్ళైతే ఒక ఫైవ్ మినిట్స్ అయినా నానబెట్టుకోండి. ఇలా ఒక పావు గంట తర్వాత అయితే నేను చూస్తున్నానండి, నాకు ఈ విధంగా అయితే అయిపోయింది. ఇప్పుడు మనం బోండాల పిండి ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ముందుగా అయితే ఇక్కడ ప్యాన్లో నుంచి అయితే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి ఈ పిండిని వచ్చేసి.
పిండిని ముందుగా అయితే ఒక గిన్నెలోకైతే తీసేస్తున్నానండి.
ఇలా మొత్తం పిండిని తీసేసుకున్న తర్వాత ఈ పిండిలోకైతే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలండి ఒక్కటి తీసుకున్నానండి, ఇక్కడ పిల్లల కోసం చేస్తున్నందుకు. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పలుకులండి. అలానే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా అయితే కట్ చేసుకున్నానండి. అలానే రుచికి సరిపడా ఉప్పు, అలానే ఒక్క చిటికెడంతా వంట సోడా వేసుకోవాలండి. ఎందుకంటే అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి చాలా అంటే చాలా ఫ్లఫీగా ఉండడం కోసం అని చెప్పేసి ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిగా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే నీళ్ళని వేసుకొని బోండా పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటుందో, బోండా పిండి బ్యాటరీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే ఇలా వీడియోలో చూసిన విధంగా మంచిగా అయితే కలిపి పక్కన ఉంచుకోవాలండి. ఈలోగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి. చూడండి, కొద్దిగా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత చిన్న చిన్న అంటే చాలా సన్నగా అంటే గోళీలు అని అంటారు కదండి, పిల్లలు ఆడుకునే గోళీల సైజులో అయితే బోండాలు అయితే వేసేసుకోవాలండి. చాలా క్రిస్పీగా వస్తాయండి. ఒకవేళ మీరు పిండి కలుపుకునే సమయంలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకున్నా కూడా చాలా సూపర్గా వస్తాయండి. లేని వాళ్ళైతే స్కిప్ చేసి ఈ విధంగా చేసుకోండి. ఇంకా గోధుమ పిండితో అయినా సరే చాలా సూపర్గా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. బయట బండ్ల మీద దొరికేటువంటి బోండాలండి ఇవి. మనం ఇంట్లోనే ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తుంటారు కదండి. ఇంకా మరుసటి రోజు ఇలా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.